రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ వనస్థలిపురం ఇంజాపూర్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటించారు. నీటిలో తేలియాడుతున్న ఇంజాపూర్ డబుల్ బెడ్రూమ్ ఇళ్లని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. నీటికుంటలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లు నిర్మిస్తున్నట్లు అధికారులు తేల్చారు. తుర్కయాంజల్ మున్సిపాలిటీ నుండి పెద్ద అంబర్పేట వరకు ఆక్రమణకు గురైన ఏడు పాయింట్ నాలుగు కిలోమీటర్ల నాలా నెట్వర్క్ను డ్రోన్ ద్వారా గుర్తించారు. గుర్తించిన ప్రాంతాన్ని మోడల్ కేసుగా తీసుకుని నాలా ఆక్రమణలను తొలగిస్తామన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్రెడ్డి, హైడ్రా కమిషనర్ రంగనాథ్ మాట్లాడుతూ వెంటనే చర్యలు తీసుకుని బాధ్యుల పట్ల కఠిన చర్యలుంటాయన్నారు.
ఏ ఒకరు పోయినాక ఒకరు వండి మళ్ళీ అది కింద మీద అయితే. ఒక రెండు నిమిషాలు
ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు వారి అభ్యర్థన మేరకు హైడ్రా అధికారుల బృందం, అట్లనే స్థానికంగా ఉండే అధికారులు అండ్ అట్లానే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా మేమంతా కలిసి కూడా ఇక్కడ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ప్రధానంగా ఈ ఇన్సాల్ మున్సిపాలిటీ అండ్ ఈ ఇంజాపూర్ అండ్ ఈ తొ- తొర్రూర్ ఈ ప్రాంతం అంతా కూడా, ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతాలన్నీ కూడా, ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడు బాగా డెవలప్ అవుతున్న ప్రాంతాలు. అంటే మనకు చూస్తే గనక core area, Hyderabad core area నుంచి అవుట్స్కర్ట్స్ లో ఉన్నది, ఔటర్ రింగ్ రోడ్ కానుకొని ఒక ఒక ప్రణాళికాబద్ధంగా డెవలప్ అయ్యేటటువంటి ప్రాంతాల్లో లేకపోతే గనక చెరువులో జరిగేటటువంటి మొట్టమొదటి ఆ, ఏంటంటే ఒక ఎంక్రోచ్మెంట్ లో జరిగే మొట్టమొదటి స్టెప్ ఏంటంటే ముందు పూడవటం అన్నమాట. పూడటము, చెరువుని దాన్ని కబ్జా చేయటంలో మొదటి స్టెప్. ఆ స్టెప్ను అరికడితే గనక ఇక ఫర్దర్ ఎంక్రోచ్మెంట్స్ జరగవు.
మన హైడ్రా కమిషనర్ గారిని నేను ఒక వారం పది రోజుల నుంచి మన దగ్గర జరిగినటువంటి విధ్వంసం ఏదైతుందో, చెరువులో మా దొంగల గురించి మాట్లాడినా, కేసులు పెట్టించినా, అన్ని చేసినా, కానీ అది ఆగలేదు. కానీ మా ప్రభుత్వం రాగానే మేము తప్పకుండా యాక్షన్ తీసుకుంటామని చెప్పినా ఆ పని ఈరోజు ప్రభుత్వం ఒక నిష్పక్షపాతంగా ఎవరికి ఇబ్బంది కాకుండా చేయాలని ఏం తీసుకోవాలనో ఏం చేయాలనో చేస్తారు. కానీ ఈ దొంగలకు బుద్ధి చెప్పాలి అంటే ఇవన్నీ చేసినాక నేను మాట్లాడతా.